U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ప్రముఖ choreographer Jani master case రెండు తెలుగు రాష్ట్రాల్లో కలకలం సృష్టిస్తోంది. రోజుకొక ఊహించని ట్విస్ట్ అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. రెండు వేల పదిహేడులో jani master తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్లతో తన టీంలో చేరాలని ఫోన్ చేయించి మరీ అడిగారని, చేరిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అవుట్డోర్ షూటింగ్లో భాగంగా ముంబైలోని ఒక హోటల్లో బస చేసినప్పుడు లైంగికంగా తనపై దాడి చేస్తాడని, విషయం బయట పెడితే సినిమాలో అవకాశాలు రాకుండా చేస్తానని బెదిరిస్తున్నాడని, అలాగే పుష్ప సినిమా షూటింగ్ సెట్లో కూడా తనపై శారీరక దాడికి ప్రయత్నించాడంటూ బాధిత యువతి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. అంతేకాదు, మైనర్ గా ఉన్నప్పటి నుంచి తనపై అత్యాచారం చేస్తున్నాడంటూ కామెంట్ చేయడంతో jani master పై పోక్సో చట్టం కింద కేసు కూడా విధించి రెండు వారాల పాటు చంచల్గూడ జైలుకి రిమాండ్ కి తరలించారు. మరోవైపు jani master భార్య సుమలత తన భర్త అలాంటి వాడు కాదని, బాధిత యువతి కావాలని తనపై కుట్ర పని ఇలా చేస్తుందని, తన భర్త ఎదుగుదలను జీర్ణించుకోలేక కావాలని వెనుకుండి ఆమెని నడిపిస్తున్నారంటూ ఆమె చెప్పుకొచ్చింది. అంతేకాదు, తాజాగా ఫిలిం ఛాంబర్ను కలిసి గతంలో బాధిత యువతి తనతో మాట్లాడిన మాటలను కూడా చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. సుమలత మహిళా కొరియోగ్రాఫర్ పై ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కు ఫిర్యాదు చేస్తూ, కొరియోగ్రాఫర్ గా పనిచేయడం కోసం నా భర్తను బాధిత యువతి ప్రేమ పేరుతో ట్రాప్ చేసి వేధింపులకు గురి చేసింది. ఐదు సంవత్సరాలుగా నరకం అంటే ఏంటో నాకు చూపించింది. నేను ఆత్మహత్య యత్నం చేసుకునే వరకు వెళ్ళాను అంటూ ఆమె ఎంత టార్చర్ చేసిందో దయచేసి మీరు అర్థం చేసుకోండి. నాకు అమ్మ వద్దు, నాన్న వద్దు, నన్ను పెళ్లి చేసుకో అంటూ jani master పై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చింది. అంతేకాదు, నా భర్త జానీ మాస్టర్ను ఇంటికి రాకుండా కూడా అడ్డుకునేది. కేవలం మూడు గంటలు మాత్రమే నా ఇంటికి పంపేది. ఈ బాధ తట్టుకోలేక నేనే నేరుగా ఆమె ఇంటికి వెళ్ళి నువ్వు జానీ మాస్టర్ను ఇష్టపడితే ఆయన జీవితం నుంచి నేను వెళ్ళిపోతానని కూడా చెప్పాను. అయితే ఈ విషయంపై ఆమెను ప్రశ్నించగా, మాస్టర్ నాకు అన్నయ్య లాంటి వాడు, మీరు నాకు వదిన అంటూ మిమ్మల్ని నమ్మించింది. నా భర్తతో కాకుండా చాలా మందితో ఆమె అక్రమ సంబంధాలు పెట్టుకుంది. ఇవన్నీ తెలుసుకున్న jani master ఆమెను దూరం పెట్టేశాడు. దీంతో కక్ష కట్టి తనపై లైంగిక దాడి చేశాడంటూ అక్రమ కేసు పెట్టింది. పేరు ఉన్న డబ్బు ఉన్న మొగాడిని టార్గెట్ చేసి వేధింపులకు గురి చేస్తూ చిత్రవాదకు గురి చేస్తుంది. బాధితురాలతో పాటు ఆమె తల్లి కూడా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసింది. ఆమె పెట్టిన అక్రమ కేసు ఆరోపణలపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. నా భర్తకే కాదు, నాకు నా పిల్లలకు ఏం జరిగినా సరే ఆ తల్లి కూతుర్లతే బాధ్యత. దయచేసి నాకు నా పిల్లలకు న్యాయం చేయాలని కమిటీని కోరుకుంటున్నానంటూ సుమలత వేడుకుంది. ప్రస్తుతం సుమలత బయటపెట్టిన ఈ నిజాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.